తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ పై తీవ్ర ఆరోపణలు చేశారు. కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను ఎన్నికల కమిషన్ సుమోటోగా స్వీకరించి కేసు నమోదు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. పదేళ్ల పాలనలో అక్రమంగా సంపాదించిన అహంకారంతో కేటీఆర్ జూబ్లీహిల్స్ ఓటర్లను కొనుగోలు చేసే పద్ధతిలో ఓటుకు ఐదు వేల రూపాయలు అడుక్కోండి అని చెప్పడం అభ్యంతరకరమని ఎద్దేవా చేశారు. హుజురాబాద్ ఉప ఎన్నికల్లో ఓటుకు ఆరు వేలు ఇచ్చి ఓట్లు కొనుగోలు చేసిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీదేనని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల అభిమానంతో చేసిన అభివృద్ధిని వివరిస్తూ మరింత అభివృద్ధి చేస్తామని విశ్వాసం కలిగిస్తూ ఓట్లు అడుగుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు.
హుజురాబాద్ ఉప అక్రమంగా సంపాదించినటువంటి పది సంవత్సరాల పాలనలో ఉన్నటువంటి అహంతో జూబ్లీ హిల్స్ ఓటర్లను కొనుగోలు చేసే పద్ధతిలో ఓటుకు ఐదు వేలు అడుక్కోండి అని చెప్తున్న మాట ఆక్షేపణీయం. ఎన్నికల కమిషన్కు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఫిర్యాదు చేస్తున్నాం. సోమోటోగా కూడా ఎన్నికల కమిషన్ ఓటుకు ఐదు వేల రూపాయల ప్రస్తావన తెచ్చినటువంటి కేటీఆర్ గారి పైన కేసు పెట్టాలని కోరుతా ఉన్నాం. అదేగాక చరిత్రలో అందరికీ తెలుసు, హుజురాబాద్ ఉప ఎన్నికల్లో ఓటుకు ఆరు వేలు ఇచ్చినటువంటి సంస్కృతి సాంప్రదాయం మీది. మేము ప్రజల అభిమానంతో అభివృద్ధి చేస్తూ అభివృద్ధి చేస్తామనే విశ్వాసం కలగజేస్తూ ఓట్లు అడుగుతా ఉన్నాం. జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచన కలిగినటువంటి వాళ్ళు కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఏ విధంగా అయితే కాంగ్రెస్ గెలిపించినారో తప్పకుండా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిపిస్తారనే విశ్వాసం ఉంది. మేము ఇస్తున్నటువంటి రెండు వందల యూనిట్లు కావచ్చు, కొత్త రేషన్ కార్డులు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, మహిళలు ఉచితంగా బస్ ప్రయాణం కావచ్చు, వడ్డీ లేని రుణాలు కావచ్చు, నూతనంగా ఉద్యోగాలు కావచ్చు, హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినటువంటి డ్రింకింగ్ వాటర్, డ్రైన్, ఇతరత్ర అంశాలు కావచ్చు, అన్ని రకాల అంశాలు మా అభ్యర్థి చదువుకున్నటువంటి పని చేయగలిగే శక్తి ఉన్నటువంటి నవీన్ యాదవ్ గారిని ఆశీర్వదిస్తూ ఉన్నారు. మా ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజలకు న్యాయం చేయాలని ఆలోచిస్తున్న ప్రభుత్వం. ఈరోజు అటువంటి పరిస్థితుల్లో ఉప ఎన్నికల్లో ఓట్లను ఓటుకు ఐదు వేల రూపాయలు తీసుకోండి అని చెప్తున్నటువంటి పరిస్థితి, రాజకీయ పార్టీ దుస్థితిని చూసి.